Hello friends, welcome back to our channel. ఉగ్రవాదులకు సహకారం అందిస్తున్న ఓ వ్యక్తిని ఇండియన్ ఆర్మీ ఫోర్స్ అరెస్ట్ చేసింది. అతని నుంచి రెండు హ్యాండ్ గ్రెనేడ్స్తో పాటు పిస్టల్స్ను సైతం స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. సదరు వ్యక్తిని కమరుద్దీన్ అని టీచర్గా పనిచేస్తున్నట్టుగా గుర్తించారు. మండి ప్రాంతంలోని హరిబుదా గ్రామంలో నివసిస్తున్నట్లుగా అధికారులు పేర్కొన్నారు. ఆర్మీకి చెందిన 39 పోలీసులు పూంచ్ జిల్లాలోని సురన్కోట్ ప్రాంతంలోని హరిబుదాలో ఈ ఆపరేషన్ నిర్వహించినట్టు పోలీసులు తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆపరేషన్లో ఉగ్రవాదులతో కలిసి ఓవర్ గ్రౌండ్ వర్కర్గా పనిచేస్తున్న కమరుద్దీన్ను అరెస్ట్ చేశారు. వృత్తిరీత్యా పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. విచారణలో పాక్లో తయారైన పిస్టల్తో పాటు రెండు చైనీస్ గ్రెనేడ్లను స్వాధీనం చేసుకున్నారు. పూంచ్ ప్రాంతంలో రానున్న ఎన్నికల్లో విధ్వంసం చేసేందుకు వీటిని సిద్ధం చేసుకున్నట్లుగా అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతున్నది. ఇదిలా ఉండగా రియాసీ జిల్లాలోని డల్లాస్ బర్నేలి ప్రాంతంలో ఉగ్రవాద స్థావరాన్ని కూల్చివేశారు. రెండు ల్యాప్టాప్లు మరియు కొన్ని పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు.